Friends, welcome back to our channel. గురుకులాల్లో 9,000కు పైగా ఉద్యోగాల భర్తీకి సంబంధించిన ప్రక్రియ అయితే ప్రస్తుతం కొనసాగుతుంది. ఇప్పటికే లైబ్రేరియన్, ఫిజికల్ డైరెక్టర్తో పాటు పీజీటీ ఉద్యోగాలకు సంబంధించిన అపాయింట్మెంట్స్ అయితే తెలంగాణ ప్రభుత్వం సీఎం చేతుల మీదుగా ఇచ్చిన సంగతి తెలిసిందే. తాజాగా మనకు డిఎల్, జేఎల్కు సంబంధించిన వెరిఫికేషన్తో పాటు డెమో కూడా టీఆర్ఈఐఆర్బి కండక్ట్ చేసింది. త్వరలోనే 1:1 ఫలితాలు అయితే రాబోతున్నాయి. అయితే పీజీటీ ముందుగా ఇవ్వడంతో చాలామంది అభ్యర్థులు అయితే మనకు జేఎల్ వస్తే పీజీటీ వదిలి వెళ్ళిపోయే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా స్కూల్ లైబ్రేరియన్, జూనియర్ కాలేజ్ లైబ్రేరియన్తో పాటు degree college librarian, physical director కూడా junior college, degree college, school physical డైరెక్టర్లలో కామన్గా చాలామంది అభ్యర్థులు అయితే 2-3 జాబ్స్ అయితే పొందడం జరిగింది. దీంతో ఒక అభ్యర్థి ఒక జాబ్ని చూస్ చేసుకునే అవకాశం ఉండడంతో మిగిలిన జాబ్ అయితే బ్యాక్లాగ్ వెళ్ళే ప్రమాదంలో ఉంది. రిలింక్విష్మెంట్ ఆప్షన్ కోసం అభ్యర్థులు అయితే చాలానే కష్టపడుతున్నారు. ఈ క్రమంలోనే సీఎం నుంచి సానుకూలంగా మనకు స్పందన అయితే వచ్చింది. అంటే రిలింక్విష్మెంట్ ఆప్షన్ ఉండే అవకాశం కనిపిస్తుంది. సో అభ్యర్థుల తరపున ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అయితే ట్వీట్ చేయడం జరిగింది, రేవంత్ రెడ్డి గారిని మనకు ట్యాగ్ చేస్తూ. సో దానికి గాను CM Revanth Reddy గారు అయితే స్పందించడం జరిగింది. సో చూద్దాం ఏమని స్పందించారనేది. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, మన తెలంగాణ యువతకు సంబంధించిన సమస్యని ప్రజా ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని మీ ప్రయత్నానికి నా ధన్యవాదాలు. గడిచిన 10 ఏళ్లలో తెలంగాణ యువత ఎంత దగా పడిందో, వారి భవిష్యత్తు మీద గత ప్రభుత్వం ఏ విధంగా కోలుకోలేని దెబ్బతీసిందో మనం అందరం చూసాం. ఆ దశాబ్ద కాల విషాదాన్ని సాధ్యమైనంత త్వరగా అధిగమించాలని, ఎలాంటి పొరపాట్లకు తావివ్వకుండా మన యువత భవితను పునర్నిర్మించాలనే సంకల్పంతోనే మా ప్రభుత్వం నిర్విరామంగా పనిచేస్తుంది. గురుకుల టీచర్ల రిక్రూట్మెంట్కు సంబంధించి మీరు లేవనెత్తిన విషయాలను, ఇచ్చిన సూచనలను నిశితంగా పరిశీలించి సమస్యను త్వరితగతిన పరిష్కరించాలని సంబంధిత అధికారులకు ఆదేశిస్తాం. పార్టీలకు, రాజకీయాలకు అతీతంగా తెలంగాణ పునర్నిర్మాణానికి ఎవరు కలిసి వచ్చినా వారి విలువైన సూచనలు, సహకారం తీసుకోవడానికి, వారితో కలిసి పనిచేయడానికి ప్రజాప్రభుత్వం ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుంది. మా ప్రయత్నం, తాపత్రయం అంతా తెలంగాణ ప్రజలు, బిడ్డల కోసమే అని రేవంత్ రెడ్డి గారు అయితే రిప్లై ఇవ్వడం జరిగింది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి ట్వీట్కు. ఓకేనా? అంటే ఈ క్రమంలో అంటే ప్రవీణ్ కుమార్ గారు ఏం ట్వీట్ చేశారంటే, సో గురుకుల ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు, త్వర త్వరగా రిజల్ట్ ఇస్తున్నారు, చాలా సంతోషమైన విషయం. కానీ ఈ తొందరపాట్లో ఇచ్చే రిజల్ట్ల వల్ల చాలామంది అభ్యర్థులు 2-3 పోస్టులు పొంది అవి ఒకే పోస్టులో జాయిన్ అయ్యి, అంటే హయ్యర్ పోస్టులో జాయిన్ అయ్యి లోయర్ పోస్టులో చేరలేకపోవడంతో బ్యాక్లాగ్ వెళ్ళే అవకాశం ఉంది. ఈ క్రమంలోనే గతంలో ఉన్న రిలింక్విష్మెంట్ ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని ఎనబుల్ చేసి ఫుల్ఫిల్గా ఉన్న పోస్టులన్నీ భర్తీ చేయండి అని ట్వీట్ చేయడం జరిగింది అనమాట, రిక్వెస్ట్ చేయడం జరిగింది రేవంత్ రెడ్డి గారిని. సో దానికి గాను రిప్లై ఇవ్వడం జరిగింది రేవంత్ రెడ్డి గారు. సో ఏదైతే మీరు ఇచ్చిన సూచన ఉందో ఆ సూచనను ఖచ్చితంగా మేము పరిశీలనకు తీసుకొని అధికారులకు సూచిస్తాం, దానికి పరిష్కార మార్గం చూపెడతామని రేవంత్ రెడ్డి గారు అయితే ట్వీట్ చేశారు. మొత్తానికి సీఎం గారు రెస్పాండ్ అవ్వడంతో రీలింక్విష్మెంట్ ఆప్షన్ అయితే దాదాపుగా వచ్చే అవకాశం ఉంది. సో టీజీటీ ఫలితాలు మరికొన్ని గంటల్లో రాబోతున్నాయి. 1:2 ఫలితాలు 26, 27, 28 తేదీలలో వెరిఫికేషన్ ఉండబోతుంది. వచ్చినప్పటికీ ఏం ప్రాబ్లం లేదు, ఎందుకంటే మళ్ళీ డబల్గా సెలెక్ట్ అయిన అభ్యర్థులకు నాకు తెలిసి ఆన్లైన్లో వారి యొక్క లాగిన్లో రీలింక్విష్మెంట్ ఆప్షన్ అయితే ఎనబుల్ చేసే అవకాశం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ జేఎల్ పీజీటీ వచ్చిన అభ్యర్థి ఉన్నట్లయితే అతను పీజీటీ వదులుకోవాలనుకుంటే లాగిన్లో ఎనబుల్ చేయడం జరుగుతుందన్నమాట. ఏ జాబ్ వదులుకోవాలనుకుంటున్నారు రెండు ఆప్షన్స్ కనిపిస్తాయి, జేఎల్ పీజీటీ అతనికి. సో అందులో ఏ జాబ్ వదులుకోవాలనుకుంటున్నాడో ఆ జాబ్ సంబంధించిన హాల్ టికెట్, అదేవిధంగా ఏ పోస్టు దానికి సంబంధించిన ఆప్షన్ ఇచ్చేసి సబ్మిట్ కొట్టినట్లయితే సో అతన్ని ఏదైతే ఆ పీజీటీ సెలెక్షన్ కానీ జేఎల్ సెలెక్షన్ ఏది వదులుకుంటే ఆ సెలెక్షన్ నుంచి ఆ హాల్ టికెట్ నంబర్ను రిమూవ్ చేసి ఆ తర్వాత మెరిట్ క్యాండిడేట్కు నెక్స్ట్ లిస్ట్లో సెకండ్ లిస్ట్లో పేరు అనేది కల్పిస్తారన్నమాట. దీంతో బ్యాక్లాగ్ పోస్టులు అయితే దాదాపు ఉండే అవకాశం లేదు. మ్యాక్సిమంగా మనకు రీలింక్విష్మెంట్ ఆప్షన్కి అయితే అవకాశాలు వచ్చేసినట్లే అని చెప్పుకోవచ్చు. సెకండ్ లిస్ట్ కూడా రాబోతున్నాయి. ప్రతి అది లైబ్రేరియన్ కానీ, ఫిజికల్ డైరెక్టర్ కానీ, టీజీటీ కానీ, పీజీటీ కానీ, జేఎల్ కానీ ప్రతి దాంట్లో కూడా దాదాపుగా సెకండ్ లిస్ట్ ఉండే అవకాశం అయితే ఉంది. ఇది ఒక బిగ్ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు గురుకుల అభ్యర్థులకు. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.